Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ముఖ్య గమనిక, తల్లికి వందన పథకం ఏది అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి నిధుల కోసం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వెయిట్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది గవర్నమెంట్. ఈ యొక్క అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం పథకం కింద అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకానికి పేరు మార్చి 15,000 రూపాయలు ఖాతాలలోనికి ప్రతి సంవత్సరం జమ చేస్తామని అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకానికి సంబంధించి ఇంతవరకు కూడా ఇంకా అప్లికేషన్లు అనేవి తీసుకోవడం అనేది, అదేవిధంగా ఈ యొక్క రిలీజ్ డేట్ కూడా ఆన్లైన్ ద్వారా చేయడం కూడా జరగలేదు. వస్తున్నటువంటి సమాచారం గమనించినట్లయితే ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క ఆధార్ కార్డు విషయంలో ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే చేసుకోండి అని చెప్తుంది. ఇది ఒక వార్నింగ్ మెసేజ్లా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మిస్ మ్యాచ్ అయిందనుకోండి, ఆధార్ కార్డులో నేమ్ మరియు స్కూల్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నటువంటి మీ నేము మిస్ మ్యాచ్ అయినటువంటి అయితే అటువంటి వారికి అందరికీ ఖాతాలలోకి డబ్బులు అనేవి పడవు. సో ఇక్కడ వచ్చినటువంటి అప్డేట్ ఏమిటి అంటే స్కూల్ స్టూడెంట్కు మరియు తల్లిదండ్రులకు గమనిక, ఎలిమెంటరీ స్కూల్ నుండి హై స్కూల్ వరకు చదువుతున్న వంటి విద్యార్థులు పేర్లు ఆధార్లో కరెక్ట్గా ఉంటే మీ స్కూల్ రికార్డులో ఏమైనా కలెక్షన్లు చేసుకోవాలనుకుంటే స్కూల్ మెసేజ్లు కూడా కాల్ చేయకుండా తప్పకుండా ఈ చేసేస్ అనేటివి చెక్ చేసుకోండి. ఆధార్లో ఎటువంటి నేమ్ అయితే ఫైనల్ అవుతుంది స్కూల్ రికార్డులో. సో ఇప్పుడే పేరు కొంతమంది ఇంటి పేరు మారుతుంది, ఇంకా కొంతమందికి పేరు అనేది మారుతుంది. ఇవన్నీ కూడా ఆధార్ కార్డు మరియు స్కూల్ మేనేజ్మెంట్ రికార్డు రెండింటిలో కూడా మ్యాచింగ్ అవ్వాలి. ఈ విధంగా మీరు అప్డేట్ అనేది అవైలబుల్లో చేసుకోవాలి. దానికి చేయించుకోవాలనుకుంటే అయితే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవాలి. హాలిడేస్ కాబట్టి మీరు ఎలా కుదురుతుంది అని అడగవచ్చు. దసరా సెలవులు అయిన వెంటనే కూడా మీరు అయితే కాకుండా లాగిన్ అనేది చేసుకోవచ్చు, అంటే అవైలబుల్లో ఉంటుంది. కానీ సమాచారం అన్నమాట గమనిక ఈ విధంగా వచ్చినటువంటి కాబట్టి మనం ఇప్పుడు ఆధార్ కార్డుతో పేరు చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేంజ్ చేసుకోకుంటే దసరా సెలవుల తర్వాత ఆ రికార్డుకు మీ ఆధార్ కార్డు ఏది అయితే ఉంటుందో విద్యార్థి యొక్క ఆధార్ కార్డు దానిలో ఉన్నమాట కరెక్షన్ ప్రకారం అనేది చేయించుకోవండి, అంతే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే దీనికి సంబంధించి ఒక క్లియర్గా కూడా చెప్పుకోవచ్చు. తొందరలోనే రిలీజ్ కాబోతున్న అప్లికేషన్లు అనేటివి రిలీజ్ చేయబోతున్నారు. మనకు ఇచ్చినటువంటి సమాచారం అయితే తల్లికి వందనం సంబంధించి సమాచారము, తల్లికి వందనం వచ్చినటువంటి ఈ 15,000 రూపాయల చొప్పున గవర్నమెంట్ రిలీజ్ చేస్తామని చెప్పింది. అంతకుముందు 15,000 రూపాయలు ఇచ్చినా కూడా 2,000 రూపాయలు కట్ చేసుకునేవారు, 13,000 రూపాయలు మాత్రమే విడుదల చేసేవారు. ఇప్పుడు ప్రభుత్వం 15,000 రూపాయలు ఎలాంటి కటింగ్ లేకుండా డైరెక్ట్గా 15,000 రూపాయలు తన తల్లి ఖాతాలోకి జమ చేస్తామని చెబుతుంది. అదేవిధంగా ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఇంట్లో ఎంతమంది చదువుతున్నా కూడా అంతమందికి డబ్బులు అనేవి వేస్తామని చెబుతున్నారు. ఇది చాలా బెనిఫిట్. అంటే దీంట్లో కూడా కొన్ని గైడ్లైన్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఎలా అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే ఇస్తారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉంటే ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి ఉంటే ఇస్తారు. దీనికి మీద కూడా తీసివేసే అవకాశం ఉంది. ఎందుకంటే అందరికీ కూడా ఇచ్చేటువంటి అమౌంట్ అనేది ఇక్కడ ఎక్కువగా అయితే ఏం లేదు. కాబట్టి ఈ లిస్టు అనేది పెరిగిపోతుంది. అప్పుడు రాష్ట్రానికి అప్పు అనేది ఈ కొంచెం పెరుగుతుంది. అలాగే కొంచెం కొంచెం అనుకుంటే ఇప్పటికే చాలా అప్పు ఉంది. కాబట్టి ఈ విధంగా గైడ్లైన్స్ అయితే రావాలి. త్వరలోనే గవర్నమెంట్ ఇస్తుంది. మొత్తంగా సూపర్ 6 పథకాలు ఏవైతే సరే అమౌంట్ రిలీజ్ చేస్తామంటే ఈ సంవత్సరంలో అనేది ఉండదు. కేవలం అప్లికేషన్ తీసుకోవడం, అప్లికేషన్ సీక్రెట్గా జరపడం ఇలాంటివి మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు అంటారు ఉంటున్నాయంటున్నారు. దీపావళి పండుగ కానుకంగా ఫ్రీగా సిలిండర్ ఇచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఇప్పుడు అప్లికేషన్ తీసుకొని వాటిని ప్రోగ్రెస్లో పెట్టుకొని ఈ విధంగా చేసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.